చుండూరు మారణకాండలో మృతి చెందిన ఎస్సీ కుటుంబాలకు అప్పటి ప్రభుత్వం కేటాయించిన భూమి అన్యక్రాంతం అవ్వకుండా చూడాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు ఉన్నం ధర్మారావు మాదిగ పేర్కొన్నారు. బాధిత కుటుంబాన్ని కొందరు మోసం చేయాలని చూస్తున్నారని అన్నారు.
స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని ఒక హోటల్లో సోమవారం చుండూరు దళిత రైతులతో కలిసి నిర్వహించిన సమావేశంలో ఉన్నం ధర్మారావు మాట్లాడారు. చుండూరు మారణకాండలో మృతి చెందిన 32 మందికి 50 సెంట్ల చొప్పున బుడంపాడు గ్రామంలో భూమిని కేటాయించారని, ఆ భూమి సాగుకు అనుకూలంగా లేనందున ఆ భూమిని అమ్ముకుని స్వగ్రామం చుండూరులో కొనుగోలు చేసుకుని వ్యవసాయం చేసుకుంటకు ఆ కుటుంబాలు నిర్ణయం తీసుకున్నాయని అన్నారు. ఆ భూమి ప్రభుత్వ భూమి అవటంతో అమ్మకానికి కుదరని పరిస్థితుల్లో ఓ వ్యక్తి అమ్మకాలు చేస్తానని నమ్మించి 2015లో దళితుల వద్దకు వచ్చి అప్పటి నుంచి ఈ భూమి తందేనని చెబుతున్నారని, ఆ భూమికి ఆ వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదని అన్నారు. ఎవరూ ఆయన చేతుల్లో మోసపోవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు జాలాది రమేష్, మద్దాల సుశీలరావు, తానా చింతల, పెద్ద ఇస్సాక్, పులివర్తి మరియమ్మ, పులివర్తి యోహాను ఉన్నారు.
అందరికీ నమస్కారం. 1991 ఆగస్టు 6వ తారీఖున చుండూరు మండలం చుండూరు గ్రామంలో ఆ రోజు అగ్ర కులస్తులు దళితులపై, మాలమాదిగలపై అన్యాక్రాంతంగా, దారుణంగా, అతి దారుణంగా 8 మందిని నరికి చంపితే, 8 మంది నరికి చంపితే ప్రాణాలు అర్పించినటువంటి దళితులు ఆ రోజున స్థితిగతులు పరిశీలించినటువంటి అప్పటి ప్రభుత్వం దళితులకి బుడంపాడు మండలం, గుంటూరు రూరల్ మండలం బుడంపాడులో 32 మంది దళితులకి 16 ఎకరం, ఒక్కొక్కరికి అర ఎకరం చొప్పున 32 మంది దళితులకి భూమి అప్పటి ప్రభుత్వం గవర్నమెంట్ కొని 32 మందికి ఒక్కొక్కరికి అర ఎకరం చొప్పున ఇస్తే ఆ భూమి పండించుకోవడానికి అనువుగా సాగు చేసుకోవడానికి అనుకూలంగా లేని పరిస్థితుల్లో ఈ భూమిని ఏదో ఒక విధంగా సొమ్ము చేసుకుని మరి మా దళితులు తమ స్వగ్రామమైనటువంటి చుండూరులో భూమి కొనుగోలు చేసుకుని సాగు చేసుకుని జీవించాలని చెప్పి ఆ రోజున నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్నటువంటి క్రమంలో అప్పటికే అగ్రవర్ణాల దాడిలో మరి ఆ అలజడిలో భయభ్రాంతులకు గురైనటువంటి మా దళితులు ఏం అర్థం కాని పరిస్థితిలో నూతలపాటి అశోక్ చౌదరి అనే వ్యక్తి వచ్చి, నూతలపాటి అశోక్ చౌదరి సన్ ఆఫ్ వెంకటరామయ్య అనే వ్యక్తి వచ్చి, ఈ భూమి మీరు గుంటూరు రూరల్ మండలం బుడంపాడులో ఉన్నటువంటి భూమిని మీరు ఇక్కడ అమ్ముకుని మీ గ్రామంలో కొనుక్కోవడానికి నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పి, మీరేమీ వద్దు, మీరు పని అయిన తర్వాత నాకు ఇవ్వండి అని చెప్పి అప్పుడు మా 32 మంది రైతులకి ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష చొప్పునిచ్చి అగ్రిమెంట్ రాయించుకున్నాడు. ఏంటి ఏమని రాయించుకున్నాడు? ఈ భూమి మీద పెట్టినటువంటి పెట్టుబడి అతనికి తిరిగి పని అయిపోయిన తర్వాత ఇచ్చే విధంగా అది కూడా అగ్రిమెంట్ అనే పద్ధతిలో రాయించుకున్నాడు. అతను 2015 సెప్టెంబర్లో రాయించుకుంటే, 2015 సెప్టెంబర్లో రాయించుకున్నటువంటి అశోక్ చౌదరి ఎలాంటి పని కూడా చేయని పరిస్థితిలో మా దళితులే ఆ పని చేయించుకోవడానికి పూనుకుని వారికి ఉన్నటువంటి అవగాహనతో, మాకున్నటువంటి అవగాహనతో రైతులే కష్టపడి చేసుకుంటున్నటువంటి క్రమంలో ఆ భూమి నాకివ్వాలి, నాదేనని చెప్పి మా దళితులు ఇబ్బంది పెడుతున్నటువంటి క్రమంలో 2023 క్రైమ్ నంబర్ 886/2023లో అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదైంది. దయచేసి అశోక్ చౌదరి నుంచి మోసపోకండి. అశోక్ చౌదరికి ఈ భూమికి ఎలాంటి సంబంధం లేదు. అశోక్ చౌదరి నుంచి మోసపోయిన వాళ్ళంతా అశోక్ చౌదరి దగ్గరే క్లియరెన్స్ చేసుకోండి, మాకైతే సంబంధం లేదు. ఈ భూమికి నూతలపాటి అశోక్ చౌదరికి ఎలాంటి సంబంధం లేదు. అశోక్ చౌదరిని మీరు ఏమన్నా చేసుకోండి, మా దగ్గరికి వస్తే ఖచ్చితంగా అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఏ పరిధిలోకి వస్తే, చుండూరు పరిధిలోకి వస్తే బాపట్ల జిల్లాలో పెడతాము, గుంటూరు జిల్లాకు వస్తే గుంటూరు జిల్లాలో పెడతాం. ఏ పరిధిలోకి వస్తే ఆ పరిధిలో నూతలపాటి అశోక్ చౌదరి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ మీద SC ST atrocity act of 1989 కింద ఖచ్చితంగా అతని మీద మేము కేసు పెడతానికి సిద్ధంగా ఉన్నాము. అతని దగ్గర మోసపోయి మా దగ్గరకు వచ్చినటువంటి అగ్రవర్ణాల మీద కూడా ఖచ్చితంగా మొహమాటం లేదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ మీడియా ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, అశోక్ చౌదరి దగ్గర ఎవరో మోసపోవద్దు, మోసపోయిన వారు అతని వద్దనే పరిష్కారం చేసుకోండి, మా దగ్గరికి రావద్దు. ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నటువంటి విధానం ఉందని మీరందరూ గమనించి మా దళితులు కానీ మాకు కానీ ఎలాంటి ఆటంకాలు కలిగించవద్దని చెప్పి మీ అందరికీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తాము.